నమస్తే అండి. ఎలా ఉన్నారు? ఈరోజైతే అరటికాయ పొడి కూర చేసుకుందామండి. అంటే కూర కాదు, ఫ్రై కాదన్నమాట. అలా ముందు నేను ఆయిల్ అయితే చేతులకు రాసేసుకున్నాను. అలాగే వాటర్‌లో సాల్ట్ వేసి అయితే పక్కన పెట్టేసానండి. ముక్కలైతే కోసేసుకుందాం మనం. కోసేసామండి. అది వైట్‌గా ఉన్నది చూసారా అండి? ఎందుకంటే ఉప్పు వాటర్‌లో వేసాం కదా! దాంతో అది అయితే తెల్లగా ఉంటాయన్నమాట ముక్కలు. ఇప్పుడైతే మనం బాండ్లీ పెట్టేసుకుందామండి. పెట్టుకున్న తర్వాత ఒక 2 పెద్ద స్పూన్లతో అయితే 2 స్పూన్స్ ఆయిల్ పడుతుంది. అరటికాయ కాబట్టి అండి ఇది మనం వాటర్ వేయం కదా! ఇదైతే ఒక 2, 3 అండి. నేనైతే 3 వేసుకున్నాను. ఇంకొంచెం కూడా ఎక్కువ ఆయిలు తినేవాళ్ళైతే మాత్రం ఎక్కువే వేసుకుంటారు. నేను 3 అయితే వేసానండి టేబుల్ స్పూన్స్. పెద్దదండి, చూసారు కదా ఎంత ఉందోని. ఇదే మొత్తం అండి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి వేసేసుకున్నాను అనమాట. శనగపప్పు అలాగే మినపప్పు కూడా, అంటే ఇష్టం లేని వాళ్ళైతే దాన్ని వేసుకోవాల్సిన అవసరం లేదు. జీలకర్ర ఆవాలతో కూడా పోపు చేసేసుకోవచ్చండి. మీ ఇష్టం అండి, ఎలా అన్నా ఇదైతే చేసుకోవచ్చు. చాలామంది పప్పులు వేసుకోరు, ఎందుకంటే ఇష్టం ఉండదు. నాకు కొంచెం పప్పులు ఇష్టం అండి, అందుకే నేనైతే వేసాను. అరటికాయ దాంట్లో అన్నా అలాగే బంగాళాదుంప దాంట్లో కూడా మనం ఫ్రైలో కూడా వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు అండి, పైన తెచ్చుకుని పై ఒక రెబ్బ రోజు చిన్న చెట్టే కానీ మాకైతే సరిపోతుందండి. పచ్చిమిర్చి నేను పైనుంచే తెచ్చుకుంటాను. అన్నీ కూడా 1, 2 చెట్లే కానీ మా ఫ్యామిలీకి అంటే ఇద్దరు ముగ్గురే ఉంటాం కాబట్టి సరిపోతుందన్నమాట. కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇదండి చాలా టేస్టీగా ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి తింటున్నానండి. మా ఇంట్లో పెరట్లో కాసేవన్నమాట అరటికాయలు. బయట నుంచి పల్లెటూరులో ఎక్కడ కొనుక్కుంటామండి, ఎప్పుడు కొనుక్కునే వాళ్ళం కాదు. ఆ గట్టులు ఉండేవి మాట, పొలం గట్లు. అక్కడేమో బెండ పొడిచేవారు. దిమ్మలు ఉంటాయి కదా, ఆ వంగ చెట్లు అండి, అక్కడ కరివేపాకు చెట్లు, దొండ, సొరకాయలు, బీరకాయలు, పాకులు ఉండేవి గేదెలకి. ఆ పైన సొరకాయ, బీరకాయలు ఎక్కించేవారు. వచ్చేటప్పుడు అండి అవి పట్టుకుని వచ్చేసేవారు అన్నమాట. తెల్లారితే అది కూర. ఉల్లిపాయలు వేసేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇవి కూడా నేను పెద్ద ముక్కలే కోసానండి. అలా అన్నమాట తెచ్చేవారండి. ఏ రోజు తెచ్చినా ఆ రోజు ఫ్రెష్గా కాయగూరలు వండుకునేవాళ్ళన్నమాట. ఎవరికైనా పక్క వాళ్ళకి ఇచ్చినా కూడా బాబోయ్ మాకు కూడా పండుతున్నాయి వద్దు అనేవారన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా పండించుకునేవారండి పల్లెటూరులో, ఇప్పట్లా కాదు కదా. కాకపోతే గోంగూర ఉండేదండి, అలాగే తోటకూర ఖచ్చితంగా ఉండేది. ఇంకొంచెం అల్లం వెల్లుల్లి వేసానండి. కొంచెం మగ్గనిద్దామండి. ఇది మగ్గిన తర్వాత అప్పుడు అరటికాయ ముక్కలు వేసుకుందాం.
గోంగూర, తోటకూర అయితే ప్రతి ఒక్కళ్ళు ఉండేదండి. ఈ మధ్య కాలంలో నేను చూస్తున్నాను అనమాట. పాలకూర, చుక్కకూర అప్పట్లో అయితే నా చిన్నతనంలో అయితే అవి నాకు తెలియదండి పెద్దగా. పుదీనా అవి తెలుసు. పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు పుదీనా లేకుండా, కొత్తిమీర లేకుండా ఉండేవారు కాదు. కాబట్టి నాకు పుదీనా, కొత్తిమీర తెలుసు. కానీ పాలకూర ఒకటి, అలాగే చుక్కూర ఒకటి పల్లెటూరులో పండించడం అయితే తెలియదండి నాకు. చూసారా అండి, మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముక్కలు వేసేసుకుందాం. ఏమండి, అరటికాయ ముక్కలు చూసారా, కనీసం కొంచెం కూడా కలర్ మారలేదు. సాల్ట్ వాటర్లో అండి అరటికాయ, బంగాళదుంప, అలాగే వంకాయ ఖచ్చితంగా వేయాలండి. లేకపోతే అవి మనం తినలేమాట. వంకాయలు అయితే మరీనండి, అవి బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అస్సలు దాన్ని <clears throat> తినలేమన్నమాట మనం. మూత పెట్టేసుకుందామండి. కొంచెం మగ్గిందన్నమాట. ఇది కొంచెం లేతగా ఉన్నాయండి కాయలు. కాబట్టి అండి చాలా తొందరగా అంటే 2-3 మినిట్స్లోనే ఇది బాగా మగ్గిపోయింది. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కాబట్టి ఇది కింద గట్టిగా తీయాలంటే రావట్లేదు. పక్కన పెట్టి అప్పుడు మళ్ళీ దీంట్లో మనం మసాలా వేసుకున్నప్పుడు మళ్ళీ నేను చూపిస్తానండి. పసుపు అండి, అలాగే కారం, కూర కారం తెలుసు కదండి మీకు, వెల్లుల్లి ధనియాలు అన్నీ వేసి కొట్టుకుంటాం కదా, అదండి చాలా బాగుంటుంది. మా స్పూన్ చూసి నవ్వుతారండి, కారం స్పూన్ చాలా చిన్నది పెట్టాను. చూడండి ఒక్కసారి ఆ స్పూన్ ఎంత ఉందో, చాలా చిన్నదా అండి అసలు. అందరు నవ్వుతారు, ఏంటి అన్నీ చిన్న చిన్న వాడతావు నువ్వు అని చెప్పి. మా ఇంటికి వస్తారు కదా అక్క వాళ్ళు, చుట్టాలు ఎవరు వచ్చినా కూడా నవ్వుతారు అన్నమాట, అన్నీ చిన్న చిన్నగా పెడతావు నువ్వు అని చెప్పేసి. సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఏమంటే చాలా తొందరగా అయిపోతుందండి, ఒక పావు గంటలో అయిపోతుందన్నమాట ఈ కర్రీ. ఎవరైనా చేసేసుకోవచ్చు, పిల్లలు కానివ్వండి, కాలేజీ హాస్టల్స్లో ఉండి వంట చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఈజీగా చేసేసుకోవచ్చు. ధనియాల పొడి ఒక స్పూన్ అయితే వేసానండి నేను. ఇవి మనం వాటర్ వేయం కదండి, పొడి కూరలా చేసుకుంటాం. ఇది సాంబార్లోకి చాలా బాగుంటుందండి సైడ్ డిష్ కింద. ఎవరైనా వచ్చినప్పుడు ఎక్కువ అండి ఇది బంగాళాదుంప వండేవారు అన్నమాట మాకు. చుట్టాలు వచ్చినప్పుడు సాంబార్ కాసేసేవారు, ఇది వండేసేవారు అన్నమాట. వండేసి పక్కన పెట్టేసేవారు అన్నమాట. పక్కన పెడితే ఇంకా ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు వేసుకుని తినేవారు అన్నమాట. అంటే పైన అండి ఇది ఈ మూత ఎందుకు పెట్టానంటే ఆవిరికి కొంచెం కింద మాడు స్టీల్ది కదా అండి బాండి, అంగ చూసారా కొంచెం లైట్గా అలా అవ్వకుండా నేను పైన ఇది పెడతా ఉంటాను అనమాట. అయితే దించేసుకోవచ్చండి, ఇంకా అయిపోయింది కాబట్టి లైట్గా మనం మసాలా పొడి అంటే చాలా తక్కువ వేయాలి, వేసుకుని అయితే దించేసుకోవచ్చండి. అయిపోయిందండి కర్రీ. ఇంకా కదుపుకునండి మనం దీన్ని కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చండి, లేదంటే మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం.